Praise the lord. నిజమైన స్వరం, జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించెను. లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై తొమ్మిదవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మనలను పాపం నుండి శాపం నుండి రక్షించటానికి, మనము చీకటిలో ఉంటుండగా దేవుని యొక్క ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించటానికి, ప్రభు మొదటి రాకడను ప్రకటించటానికి బాప్తిస్మిచ్చి యోహాను గారు ఎలా అయితే దేవుని సంకల్పం చొప్పున దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఈ భూమి మీదకు పంపి ఉన్నారో, ఆయన ఎలా అయితే ఈ భూమి మీదకి దేవుని సంకల్పం మేరకు వచ్చారో అలానే బ్రతికారు. అనేకులను ప్రభు వైపు త్రిప్పటానికి, ప్రభు మార్గాన్ని సరళం చేయటానికి, అనేకుల్ని చీకటిలో నుండి ప్రభు వెలుగులోనికి నడిపించటానికి మారు మనసు నిమిత్తం బాప్తిస్మం ఇచ్చుచు ప్రభువును ప్రకటించుచు దేవుని కోసం బ్రతికారో, మనము కూడా రెండవ రాకడలో ప్రభు రాబోతుండగా ఆయన కొరకు మనం సిద్ధపడి అనేక ఆత్మలు సిద్ధపరచాలని, ఆయన వెలుగును ఆయన రక్షణను మనము కూడా ప్రకటించే జాబితాలో ఉన్నామని, ఆ ఉద్దేశం మేరకే మనము రక్షింపబడ్డామని, ఈ భూమి మీదకి పంపబడ్డామని మనము గ్రహించుకొని ఆ వెలుగును అనేకులకు ప్రచారం చేసి ఆ వెలుగులోనికి అనేకులు నడిపించి ఆ సువార్త యోధులుగా మనము జీవించాలని దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి అందు నిమిత్తమే మనం పిలువబడ్డాము, అందు నిమిత్తమే లోకానికి పంపబడ్డాము, అందు నిమిత్తమే మనకు దేవుడు రక్షణ మహిమనిచ్చి ఉన్నారు. కాబట్టి ఆ మహిమను మనతో పాటు అనేకులు పొందుకునేలాగా మనం కూడా జీవించాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.